జమానా నుంచి కూడా అంతా దిగిపోతుంది కానీ మాకు పాస్బుక్ రాలేవు. జర దయచేసి కలెక్టర్ ఆఫీస్ కానీ, ఓళ్ళు కానీ జర దయచేసి మమ్మల్ని పాస్బుక్ ఇవ్వగలరని కోరుతున్నాము.
సార్, చిన్నశంకరంపేట మండలంలో గజగట్లపల్లి గ్రామానికి చెందిన 404 సర్వే నంబరు 150 సంవత్సరాల నుంచి మా తాతలు, మా తండ్రులు, మేము ఇట్లా సాగు చేస్తున్నాం కాబట్టి ఇప్పటికీ మాకు పట్టాలు రాలేవు. కాంగ్రెస్ ప్రభుత్వంలో 2006, 2007లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు సర్టిఫికెట్లు ఇచ్చారు, పట్టా పాస్బుక్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము బ్యాంకు లోన్లు ఇట్లా తీసుకున్నాం. ఒక్కొక్కరం 1,50,000 రూపాయలు లోన్లు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ధరణి వచ్చిన తర్వాత అవి మొత్తం రద్దు చేసిర్రు. కాబట్టి మాకు బ్యాంక్ లోన్లు లేవు, ఏమి లేవు. బ్యాంక్ లోన్లు మొత్తం కట్టించుకుర్రు, మళ్ళీ మాకు లోన్లు ఇస్తలేరు. పాస్బుక్ ఇప్పుడు ఏమో రద్దు చేసిర్రు. కాబట్టి ఇప్పుడు ఈ భూభారతిలో మాకు ఖచ్చితంగా ఈ 404 సర్వే నంబర్లు దాదాపు మా 300 మంది గజగట్లపల్లి గ్రామానికి చెందిన వారందరూ పట్టాలు భూభారతిలో ఇవ్వాలని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మాకు పరిష్కారం చేయగలరని కలెక్టర్ గారిని కోరుకుంటున్నాము.